నా పేరు సాయినాథ్ సార్. మాది యాక్చువల్గా తణుకు శ్రీతేజ ఫ్లెక్స్ మాది, వెస్ట్ గోదావరి, మన ఏపీ నుంచి వచ్చాము ఇక్కడికి. ఇది యాక్చువల్గా ఫస్ట్ టైం మన ఆల్ ఇన్ ప్రింట్ సౌత్లో మేము పార్టిసిపేట్ చేయడం. నిన్న మొన్న కస్టమర్స్ రావడం కూడా మాకు చాలా చాలామంది మార్కెట్ అంతా పెంచుకోవడానికి చాలా మంచి ఆపర్చునిటీ యాక్చువల్గా ఇది. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇందులో మనం పార్టిసిపేట్ చేయడానికి. మన టీఓపీఏ వాళ్ళకి కూడా యాక్చువల్గా చాలా thanks చెప్పాలి ఇలాంటి ఆపర్చునిటీ మనకు కల్పించినందుకు. అలాగే మా ఏపీ అసోసియేషన్ వాళ్ళు కూడా మనకు చాలా సపోర్ట్ చేశారు దీని గురించి. దీన్ని మన ప్రింటర్స్ అందరూ కూడా ప్రింటింగ్ సోదరులు మా సర్వీస్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. యాక్చువల్గా శ్రీతేజ ఫ్లెక్స్ యాక్చువల్ మాకు 12 ఇయర్స్ నుంచి మాకు మా ఫ్లెక్స్ షాప్ ఉంది. రీసెంట్గా మాత్రం 1 ఇయర్ బ్యాక్ మన ఫ్లూట్ బోర్డ్స్ మిషన్ తీసుకొచ్చాం అనమాట. యాక్చువల్గా మేము ప్రౌడ్లీ మేము చెప్పేది ఏంటంటే ఏపీ తెలంగాణ ఫస్ట్ మిషన్ యాక్చువల్గా మాది. ఈ రోజుకి కూడా మన హైదరాబాద్లో మిషన్ లేదు. అంటే ఈ టెక్నాలజీ ఫ్లూట్ బోర్డ్స్ అని ఎప్పటి నుంచో ఉన్నాయి, కానీ ఈ టెక్నాలజీ లేదనమాట. యాక్చువల్గా మీకు మన ప్రింటింగ్లో ఈ షార్ప్నెస్ గట్టా మీకు ఎందులో రాదు యాక్చువల్గా ఆఫ్సెట్లో మన దాంట్లో వస్తుంది అనమాట. యాక్చువల్గా అది మన దీనికి దానికి తేడా. యా, ఫ్లూట్ బోర్డ్స్, ఫోమ్ బోర్డ్స్ మొత్తం చేస్తాం సార్ మనం. ఈ ఫ్లూట్ బోర్డ్స్లో కూడా మీకు 12-18 సైజులో కూడా మీకు ఈ లెటర్ కూడా మీకు షార్ప్నెస్ వస్తుంది సార్. యాక్చువల్గా ఈ లెటర్ షార్ప్నెస్ అనేది ఎక్కడ రాదు మీకు. సో మన మైన్యూట్ లెటర్స్ కూడా చాలా షార్ప్గా చాలా నీట్గా వస్తుంది. మన స్పెషాలిటీ ఏంటంటే ఫ్లూట్ బోర్డ్స్లో నార్మల్ ఫ్లూట్ బోర్డ్ ఉంటుంది సన్ప్యాక్లో. మనది ఏంటంటే కోటెడ్ షీట్ ఉంటుంది అనమాట. మాది కోటెడ్ షీట్ ఉండడం వల్ల మీకు షైనింగ్ కానీ షీట్ థిక్నెస్ కానీ ఉంటుంది అనమాట. సో మన దానికి బయట దానికి తేడా అది. ఆల్మోస్ట్ మన షాప్ అయితే 12 నుంచి ఉంది సార్. ఈ ఫ్లూట్ బోర్డ్స్ మాత్రం 6 ఇయర్స్ నుంచి పెట్టాము, ఒక 6 మంత్స్ నుంచి పెట్టాం మనం. ఆల్రెడీ మన హైదరాబాదే గోద్రేజ్ అని కానీ లేదా మన ముత్తూట్ ఫైనాన్స్ కానీ చాలా కార్పొరేట్ కంపెనీ చేస్తున్నాం సార్ ఆల్రెడీ మనం. ప్లస్ స్కూల్స్ కూడా చాలా పెద్ద పెద్ద స్కూల్స్ కూడా మనం చేస్తుంటే వాళ్ళు మనం చాలా పెద్ద కంపెనీస్ కూడా చేస్తున్నాం మనం.